Welcome to A P Today News. Narsipatnam A R సెంటర్లో C D four machine, purified water machine opening. Narsipatnam area hospital medical superintendent Neelaveni Devi. Anakapalli జిల్లా నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ ఏఆర్టీ సెంటర్ నందు ఏపీ సెక్స్ సహకారంతో విశాఖపట్నం డాప్యు ఆధ్వర్యంలో హెచ్ఐవి రోగులకు మరింత సౌకర్యం కల్పించేందుకు ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ నీలవేణి ART centre నందు సిడి ఫోర్ మిషన్ మరియు pure pad cool water machine opening చేశారు. ఈ సందర్భంగా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ నీలవేణి మీడియాతో మాట్లాడుతూ, గతంలో హెచ్ఐవి రోగులు సిడి ఫోర్ టెస్ట్ చేయించుకోవడానికి అనకాపల్లి, వైజాగ్ వెళ్ళవలసి అవసరం ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ ఏఆర్టీ సెంటర్ నందు సిడి ఫోర్ టెస్టులు కల్పించారు. ఈ యొక్క అవకాశం హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ప్రతి ఆరు నెలలకు ఒకసారి పరీక్షించుకొని ఏఆర్టీ డబ్బా మందులు వాడి ఆరోగ్యంగా జీవించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో A R T medical officer doctor Priyanka, lab technician Jayababu, councillor Prasad, data operator Ramakrishna, pharmacist Rajakumari, Tanuja, care coordinator Rajababu మరియు షేర్ ఇండియా డిఈఓ రవి, ఓఆర్డబ్ల్యూకే ఏ రాజు పాల్గొన్నారు. హెచ్ఐవి రోగులకు సేవలు అందిస్తున్న ఏఆర్టీ స్టాఫ్ను సూపరింటెండెంట్ నీలవేణి అభినందించి కొనియాడారు.
ఆ, ఇప్పుడు వాడు. మేడం మేడం.
మంచినీళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు, స్టాఫ్ అందరూ కొన్నారు. ఈ ఎండాకాలం కానీ మంచినీళ్ళు ఇంతవరకు మీకు సోర్స్ కిందకి వచ్చేవారు. చక్కగా ఫిల్టర్ వాటర్ చక్కగా గుడ్. ఉపయోగించుకోండి. మంచి పని చేశారు.
మళ్ళీ మళ్ళీ హెచ్ఐవి పాజిటివ్ వచ్చే వరకు ఇదే మిషన్తో ఉండిపోవాలి మేడం.
అందరికీ నమస్కారం. ఆ, డాక్టర్ నీలవేణి దేవి, మె- మెడికల్ సూపరింటెండెంట్, ఏరియా హాస్పిటల్, నర్సీపట్నం. ఈరోజు ఏఆర్టీ డాక్టర్ గారు, ఆ, డాక్టర్ ప్రియాంక గారితో కలిపి ఈరోజు ఏఆర్టీ సెంటర్లో కొత్తగా మనకి సిడి ఫోర్ కౌంట్ మిషన్ ఒకటి, తర్వాత వాటర్ పేషెంట్లకి ఇంతవరకు వాటర్ సదుపాయం ఆ, ఆ, మామూలు వాటర్ ఉండేది. సో ఈ- ఈ బడ్జెట్లో వీళ్ళు ఏంటంటే వాటర్ డిస్పెన్సర్ కొన్నారు. దాంట్లో ప్యూరిఫైడ్ వాటర్ వస్తుంది. సో ఇదంతా చాలా ఉపయోగం పేషెంట్లకి. అలాగే మన ఏఆర్టీ సెంటర్ గురించి తీసుకుంటే మొదట్లో హాస్పిటల్ రెండు వేలలో ఓపెన్ అయింది, కొత్త బిల్డింగ్. ఆ, మనకి రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఒక ఏఆర్టీ పేషెంట్ మనం ఈ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి మనం ట్రీట్మెంట్ ఇస్తూ వస్తున్నాము. అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓన్లీ లింక్ ఏఆర్టీ అని ఏర్పడి ఆ మందులు మనకి సప్లై వచ్చేవి. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వ్యాధిగ్రస్తులు మందులు ఇవ్వడం జరిగింది. పూర్తిగా రెండు వేల పదహారులోనే మనకి కంప్లీట్గా ఏఆర్టీ సెంటర్ చేసి ఒక మెడికల్ ఆఫీసర్, మనకి ల్యాబ్ టెక్నీషియన్స్, కౌన్సిలర్లు, ల్యాబ్ మనకి ఫార్మసిస్టు, స్టాఫ్ నర్సు, మొత్తం అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏఆర్టీ సెంటర్ రన్ అవ్వడానికి మనకి ఏరియా హాస్పిటల్ అందుబాటులోకి వచ్చింది. మొత్తంగా మనకి రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది పేషెంట్లు ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వస్తున్నారు. దీంట్లోని పిల్లలు తొంభై ఏడు తొంభై ఏడు మంది ఉన్నారు. మనకి లింక్ ఏఆర్టీ అంటే ప్రతిసారి పేషెంట్లు అనకాపల్లి వెళ్ళి అక్కడ టెస్ట్ చేయించుకొని వచ్చి ఇక్కడ మందులు తీసుకునేవారు. వన్స్ ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఇలాగా టెస్ట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత డాక్టర్ గారు కౌన్సిలర్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకొని డాక్టర్ గారి దగ్గర మందులకి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు మళ్ళీ సిడి ఫోర్ లోడ్ అంటే ఆ వ్యక్తికి ఎలా ఉంది, అసలు డిసీజ్ ఎంతవరకు ఉంది, మనం మందులు కంటిన్యూ చేయాలా, ఏం చేయాలా అన్న పరిస్థితులు సిడి ఫోర్ కౌంట్ అనేది ఒక నిర్ధారణ. దానికి అనకాపల్లి వెళ్ళేవారు పేషెంట్లు. సో మనకి ఫస్ట్ టైం రెండు వేల పద్దెనిమిదిలోనే వచ్చింది ఒక మిషన్. సో చాలా వరకు మనం చాలామందికి సేవలు అందించాము. ఈరోజు మళ్ళీ కొత్తగా ఈరోజు ఈ ఇరవై ఐదు మే ఇరవై నాలుగులో మళ్ళీ మనకి కొత్త సిడి ఫోర్ మిషన్ వచ్చింది. దీనికి గాను ఈ ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు వీళ్ళు. దానివల్ల ఈ పేషెంట్ ఇక్కడే సిడి ఫోర్ కౌంట్ చేసి అసలు వైరల్ పరిస్థితి ఏంటి అని. సో అలాగే యాంటీనేటల్ కూడా చాలా ఉపయోగం. నర్సీపట్నం హాస్పిటల్లో పర్ డే కనీసం టెన్ టు ఫిఫ్టీన్ డెలివరీస్ అవుతాయి. ప్రతి ఒక్కరికి చెకప్కి వస్తప్పుడు నార్మల్గా వాళ్ళకి స్క్రీనింగ్ చేస్తాము, సీరం హెచ్ఐవి టెస్ట్. సో అందరికీ చేసి ఏదైనా కంప్లైంట్ ఉంటే తన పార్ట్నర్ కూడా టెస్ట్ చేసుకొని తెలుసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళందరూ మనకి అనకాపల్లి వరకు సిడి ఫోర్ కౌంట్కి వెళ్ళలేరు కాబట్టి మనకి ఈ సిడి ఫోర్ కౌంట్ మిషన్ రావడం చాలా ఉపయోగకరం. సో దీనివల్ల నర్సీపట్నం ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా వినియోగంలోకి వచ్చి, సో ఏఆర్టీ సెంటర్ ఎప్పుడు కూడా అసలు మొత్తం నర్సీపట్నం ఈ అన్ని హాస్పిటల్ డిపార్ట్మెంట్లో నాకు ఒక నచ్చిన డిపార్ట్మెంట్. ఎందుకంటే ఇక్కడ మెడికల్ ఆఫీసర్లు చాలా సర్వీస్ మైండ్ తోటి స్టాఫ్ కానీ మొత్తం వీళ్ళందరూ చాలా సీనియర్స్, అన్ని పోస్టులు రిక్రూట్ అయ్యాయి, పేషెంట్లకు కూడా అన్ని మందులు అందుబాటులో ఉన్నాయి. ఈ డిపార్ట్మెంట్ మంచి సేవలు అందిస్తుంది. Thank you.